Hi J E E aspirants and parents, welcome back to my channel. మరి JEE ఎగ్జామినేషన్ అయితే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తారీఖులు రేపు. ఈరోజు నేను ఇరవై ఏడు వీడియో చేస్తున్నాను. ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది రెండు రోజులు నాలుగు షిఫ్టుల్లో అయితే ఎగ్జామినేషన్ జరగనుంది. మరి కొ- ఎక్కడో ఒక చోట మరి ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మారిందంట. ఆ, మారింది. దాని యొక్క వివరాలు ఏమైనా ఉంటే ఎవరైనా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ ఏమైనా ఉంటే వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయండి. Change in venue of examination for candidate scheduled to appear in Institute for Advanced Computer Technology twenty first three four four behind the Choti Diwali the Mandir, Tulsi Nagar, Ayodhya, Faiza Faizabad twenty four five J E E Main twenty twenty five session one on twenty eight ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖులు. అంటే బీఆర్క్లో వాళ్ళకి కూడా మరి సెంటర్ అయితే మారింది ఆల్రెడీ. ఈ సెంటర్ ఎక్కడైతే మారిందో ఒక చోట మరి చూద్దాం. మరి మారిన సెంటర్ ఏంటంటే details, complete details. Change in change in venue of examination for candidate schedule to appear in appear in Institute for Advanced Computer Technology ఇరవై ఒకటి మార్చి మూడు ఇరవై ఒకటి ఇరవై ఒకటి slash zero three slash forty four slash zero three. ఇది అడ్రస్ అనమాట. Behind Choti Diwakal Mandir, Tulsi Nagar, Ayodhya, Faizabad two double two four seven two three for J E E Main twenty twenty five session one ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు జనవరి ఇరవై ఇరవై ఐదు. వీళ్ళకి మాత్రము ఎగ్జామినేషన్ ఈ సెంటర్కి అయితే మారటం జరిగింది. ఇది ప్రతి ఒక్కరు కూడా గమనించగలరు. ఇది పబ్లిక్ నోటీసు. మరి ఆరు మరి ఇది old old The admit card for candidate schedule to appear in J E E Main twenty twenty five session on twenty eight twenty nine thirtieth has been released. మరి ఇరవై మూడో తారీఖునైతే మరి వీళ్ళకి ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పయో తారీఖు వాళ్ళకి జరిగే వాళ్ళకి అడ్మిట్ కార్డు అయితే రిలీజ్ చేయడం జరిగింది. Based on recommendation of district level committee and district administration, the following change in made in the examination center due to huge congestion of devotees in Mahakumbh Mela at Ayodhya near Rama Mandir, Rama Path leading to river river అంటే అయోధ్యలో మనకి మహాకుంభమేళ అయితే ఒకటి జరుగుతుంది. అక్కడ బాగా మరి ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉందంట. Due to huge congestion of devotees, భక్తులు ఎక్కువగా వచ్చారంట మహా ఎట్ అయోధ్య రా నియర్ రామ మందిరం దగ్గర, leading to river Sarayu river Sarayu దగ్గర కొంచెం స్టూడెంట్స్ అక్కడ మరి కంజంక్షను మరి ట్రాఫిక్ ప్రాబ్లం ఎక్కితే ఎక్కువ ఉంది. ఆల్రెడీ మన కొన్ని రోజుల నుంచి ఈ యొక్క మరి మహాకుంభమేళ అయితే జరుగుతుంది మరి అయోధ్య దగ్గర. మరి దానికి సంబంధించి వీళ్ళు ఎగ్జామినేషన్ సెంటర్ అయితే మార్చడం జరిగింది. మార్చిన సెంటర్ ఓల్డ్ ఏంటంటే Institute for Advanced Computing Technology behind Choti Diwakar, Tulsi Nagar. ఈ తులసీ నగర్లో ఉన్న అయోధ్య దీనిలో ఉన్నది. వీళ్ళు ఏం చేశారు కొత్త సెంటర్ని S R S Digital Institute, M I G thirty five, Kaushika Kaushalpuri Colony, phase two, Ayodhya. అయోధ్యలోనే వేరే చోటకి దీన్ని మార్చడం జరిగింది. ఇది గుర్తుపెట్టుకుని సేమ్ ప్లేస్ అయోధ్యలోని, మరి అయోధ్యలో తులసీ నగర్ నుంచి కౌశల్పూరి కాలనీ, కౌశల్పూరి కాలనీకి మార్చడం జరిగింది. ఎందుకంటే కంజంక్షన్ ఉంది కాబట్టి, ఎందుకంటే హ్యూజ్ కంజం హ్యూజ్ కంజంక్షన్ ఉంది కాబట్టి, ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి. తులసీ నగర్, జస్ట్ తులసీ నగర్ అంటే నాకు తెలిసి ఇక్కడ ఒక ఒక ఎనిమిది ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉండి ఉంటుంది. మరి అక్కడ మనం we are not belongs to that area కాబట్టి. Fresh admit cards have been issued to all such candidates and can be downloaded from. మరి ఫ్రెష్ అడ్మిట్ కార్డు అయితే డౌన్లోడ్ చేసుకోండి. With respect to twenty four, go through the instructions and అది. మరి ఫ్రెష్ అడ్మిట్ కార్డ్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా ఫ్రెష్ అడ్మిట్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోండి. ఆ అడ్మిట్ కార్డులో ఏంటంటే న్యూ సెంటర్ వస్తుంది, కౌశల్పూరి కాలనీ ఫేజ్ టు అయోధ్య వస్తుంది ఇన్స్టెడ్ ఆఫ్ తులసి నగర్. తులసి నగర్లో నుంచి కౌశల్పూర్ కాలనీ రావటం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్కరు కూడా JEE స్టూడెంట్స్, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా మరి అయోధ్యలో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళైతే మరి ఇన్ఫామ్ చేయండి. మరి ఆల్ the best student. మరి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.